ఘనంగా మంత్రి వాకిటి శ్రీహరి జన్మదిన వేడుకలు. యువజన కాంగ్రెస్ కృష్ణా మండల కేంద్రంలోని స్థానిక క్షీరలింగేశ్వర మఠంలో మంత్రి వాకిటి శ్రీహరి జన్మదినం సందర్భంగా పూజ నిర్వహించి కేక్ కట్ చేసిన యువజన కాంగ్రెస్ మండల అధ్యక్షులు షేక్ సర్ఫరాజ్, పల్లె సురేష్, సంతోష్ పాటేల్, మండల యువజన కాంగ్రెస్ సభ్యులందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని మంత్రి గారి జన్మదినం సందర్భంగా ఒకరినొకరు కేక్ తినిపించి టపాసులు కాల్చి సంబరాలు జరుపుకున్నారు. ఇటు కార్యక్రమంలో మండల యువజన కాంగ్రెస్ సభ్యులు మరియు కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు. అలాగే యువజన కాంగ్రెస్ అధ్యక్షులు షేక్ సర్ఫరాజ్, నాయకులు పల్లె సురేష్, సంతోష్ పాటేల్ గార్ల సహకారంతో మండలంలోని హిందూపూర్ మరియు కుసుమూర్తి ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులకు నోటుబుక్స్ మరియు పెన్నులు పంపిణీ చేయడం జరిగింది.
సందర్భంగా స్కూల్ పిల్లలకు కొన్ని ఆ, పుస్తకాలు మరియు పెన్నులు వాళ్ళకు పంపిణీ చేసి మేము ఈరోజు మా మంత్రివర్యులు గారి జన్మదిన వేడుకలు జరుపుకుంటున్నాము. ఈ జన్మదిన వేడుకలకు హాజరైన మా కాంగ్రెస్ పార్టీ యువజన కాంగ్రెస్ నాయకులు మరియు కార్యకర్తలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఈరోజు ఈ జన్మదిన వేడుకలను మేము చేసుకుంటూ జరుపుకుంటున్నాము. Happy birthday to you.